బైబిల్ రిఫరెన్స్లు తీయడం మనందరికీ వచ్చు కదా. బైబిల్ రిఫరెన్స్ తీసుకొని చదవడం వచ్చు కదా. అట్లా రిఫరెన్స్ తీసి చదవగలిగిన వాళ్ళు ఒక టెన్ మెంబర్స్ రండి పైకి, మీ ఇష్టం. ఒక టెన్ మెంబర్స్ పైకి రండి. కష్టమే కాదుగా రిఫరెన్స్ రిఫరెన్స్ తీసి చదవడం. బైబిల్ రిఫరెన్స్ చెప్తానక్క, తీసి చదివి దానిలో ఒక చిన్న యాక్షన్ ఉంటుంది, అది చేసేది. అదే కష్టమేం కాదు. చేతులు ఎత్తడం, అరే చాలా చిన్న ఈజీ. చప్పట్లు కొట్టడం అంతే. అక్క పెద్ద పెద్ద యాక్షన్లు ఏమి ఉండవు, చాలా చిన్నవి. చప్పట్లు కొట్టడం, నవ్వడం, చేతులు ఎత్తడం అంతే, ఏం ఉండదు. రండి, చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ రండి. ఝాన్సీ రండి, మీరు కూడా రండి. బైబిల్ రిఫరెన్స్ చదవడం దాని. సరే, ఫస్ట్ వీళ్ళతో ఆడిద్దాం, మీకు అర్థమైనప్పుడు మీరే లెగుస్తారు, సరేనా? అక్కడ నేను ఒక రిఫరెన్స్ చెప్తాను, ఆ రిఫరెన్స్ తీసి దాంట్లో ఏదైతే ఉందో అది ఎవరైతే ఫస్ట్ చదివేస్తారో వాళ్ళు యాక్షన్ చేసేయండి. ఒక అడుగు ముందుకెళ్ళి. చాలా చిన్న యాక్షన్స్, మీకు కష్టమైన ఏం పెట్టలేదు నేను, సరేనా? కీర్తనలు నలభై ఏడవ అధ్యాయం ఒకటో వచనం. చదవసరలా, నువ్వు చదువుకుని యాక్షన్ చేయి చాలు. దాంట్లో ఏం యాక్షన్ ఉందో అది చేయండి, పైకి చదవాల్సిన అవసరం కూడా లేదు. మీరు చదువుకుని యాక్షన్ అదంతా కూడా అవసరంలా. అంతే, చప్పట్లు కొట్టండి. అక్కడ అదేనా ఉంది, సేమ్ అట్లా చిన్న చిన్న యాక్షన్స్, మొత్తం ఆ వచ్చినవంతా కూడా యాక్షన్ చేసే పని లేదు. సరే, సెక్ ఇంకా ఇంకొంతమంది వస్తారా? ఇప్పుడు అర్థమైందా? చప్పట్లు కొట్టండి అని ఉంది అక్కడ, చప్పట్లు కొట్టేసింది మెర్సీ, సేమ్ అంతే. ఇంకొంతమంది వస్తారంటే రండి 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 లావణ్య రండి, తెలుసు కదా. సరే, ఇంకొక రిఫరెన్స్, నిర్గమకాండం తొమ్మిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. పైకేం చదవసరం, మీరు చదువుకుని యాక్షన్ చేయండి. చేతులు ఎత్తుట అయిపోయింది, అదేనా ఉంది అక్కడ? ఇందాకడ చప్పట్లు కొట్టండి, ఇప్పుడు చేతులు ఎత్తుట. సరే, నెక్స్ట్ ఇంకొక రిఫరెన్స్, ఆదికాండం ఇరవై ఒకటవ అధ్యాయం, ఆదికాండం ఇరవై ఒకటవ అధ్యాయం ఆరో వచనం. నవ్వు నాక నవ్వావా? సరే, ఇంకోటి ఒకటో పేతురు ఒకటో పేతురు మూడవ అధ్యాయం మూడవ వచనం. ఒకటో పేతురు మూడో అధ్యాయం మూడో వచనం. మీరు కూడా తీస్తూ ఉండొచ్చు, ఏముందనేది అక్కడ. ఒకటో పేతురు మూడో అధ్యాయం మూడో వచనం. అక్కడ చేయాలి, చేయాలి, త్వరగా చేయాలి. చూసావుగా, అల్లుకొక్క జడలు అల్లుకొనుట, అదేనా? వెరీ గుడ్. అక్క ఎన్ని చేశారు మీరు? మూడా రెండు చేశారా? సరే. తర్వాత రెండవ రాజులు ఐదవ అధ్యాయం, రెండవ రాజులు ఐదవ అధ్యాయం పద్నాలుగో వచనం. రెండవ రాజులు ఐదవ అధ్యాయం పద్నాలుగో వచనం. స్టార్ట్ చేసేసింది ఏడు సార్లు. కౌంట్ చేయండి, రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. కష్టమైంది తీసింది పాపం. తర్వాత లూకా సువార్త. ఇంకా వస్తారా? ఇంకెవరైనా కొంతమంది వస్తారా? సింపుల్గానే ఉందిగా, రిఫరెన్స్ తీసుకుని యాక్షన్ చేయడం. ఆసక్తిగా ఉన్న వాళ్ళు రావచ్చు. తర్వాత లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం నలభై రెండవ వచనం. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం నలభై రెండవ వచనం. ఏముందట? సరే, అదేనా? అవును, మోకాళ్ళు నేను ఉంటుంది అది కానీ. సరే, నలభై ఒకటా? సరే సరే, సారీ అయితే. కీర్తనలు ఆరవ అధ్యాయం, కీర్తనలు ఆరవ అధ్యాయం పదవ వచనం. కీర్తనలు ఆరు పది. నాకు ముందుకెళ్ళింది, చెయ్యండి మరి. అది సిగ్గుపడతారు, అక్క కూడా వెళ్ళింది. ఆ తర్వాత మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం నలభై తొమ్మిదవ వచనం. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం నలభై తొమ్మిదవ వచనం. చెయ్యి చాపి మెర్సి. ఎవరు ఎన్ని చేశారో గుర్తుపెట్టుకోండి, ఎవరు ఎక్కువ చేశారో చూద్దాం. సరే, నెక్స్ట్ రెడీనా? అపోస్తుల కార్యం మూడవ అధ్యాయం ఏడవ వచనం. అపోస్తుల కార్యం ఇంకా ఇంకా చదవండి అక్కడ. అపోస్తుల కార్యం ఏముంది అక్కడ? ఇంకా ఎవరు రావట్లేదు అక్క. నడిచాను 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 నడిచాను.
నడిచాను అని ఉంటుంది దాంట్లో. ఇంకా రావాలి, కొంతమంది రావాలి. రిఫరెన్సులు తీయటమే కదా, చిన్న చిన్న యాక్షన్స్, మీరు ఎక్కడికి వెళ్ళే పని లేదు. రండి, ఇంకొంతమంది రండి. వెనకాల చైర్స్లో ఉన్నవాళ్ళు కానీ. ఇంకా ఈజీగా లేదా? ఓకే ఓకే సరే, ఒకళ్ళే వచ్చారు. ఉమెన్ దేవుడికి ఎందుకు రావట్లేదు? రావచ్చు కదా. సరే, ఇంకొక వచనం, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం ఒకటో వచనం. ఆకాశం వైపు కన్నులెత్తి చూపుతారు. రైటేనా? చూడండి మీరు కూడా. తర్వాత ఇంకొకటి, ఒకటో సమూయేలు ముప్పై అధ్యాయం నాలుగో వచనం. ఒకటో సమూయేలు ఏడవండి మరి. సరే, ఏడ్చుట. మత్తయి ఇరవై రెండు ఏడు. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయం ఏడవ వచనం. కోప్పడు మరి, ఎక్స్ప్రెస్ చేయాలి మరి, యాక్షన్ చేసి చూపించాలి. సరే, కోపం ఉంది దానిలో. ఇంకొకటి, ఒకటో సమూయేలు ఒకటో అధ్యాయం పదో వచనం. ఒకటో సమూయేలు ఒకటో అధ్యాయం. చేయండి మరి, చేయండి. దుఃఖంతో ప్రార్థన చేయాలి. సరే, ఓకే. నెక్స్ట్ ఆదికాండం ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఆదికాండం ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. అయిపోయింది, ఇంకొకటే. పారిపోవాలి మరి. ఓకే, యా, లాస్ట్ రెండు. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం. పద్దెనిమిది పదమూడు. రొమ్ము కొట్టుకొని చక్క, రైట్. ఇంకా లాస్ట్ ఫైనల్ ఇది ఒక్కటే, కీర్తనలు నూట ముప్పై నాలుగు రెండు. కీర్తనలు నూట ముప్పై నాలుగు. ఇంకా జయము అని ఉంటుంది అక్కడ. జయము అంటే ఇట్లా. అది సింపుల్గా లేదా గేమ్? అంతే. సో బైబిల్ రిఫరెన్స్ గేమ్ ఇది. మంచిది, మంచిగా ఆడారు. ఇంకా చాలా ఉన్నాయి. ఇంత యాక్టివ్గా ఉందాం మనం.